తదుపరి ఎన్నికల్లో బీసీలే సీఎంలు, అవసరమైతే ఎమ్మెల్సీ పదవి పోతుంది, మళ్లీ ఛానల్ నడుపుకుంటా. ఇవి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు. యూట్యూబ్ ఛానల్ ద్వారా కేసీఆర్ ప్రభుత్వాన్ని చీల్చి చెండాలి అత్యంత పాపులర్ అయిన మల్లన్న రెండోసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి ఇటీవల గెలుపొందారు. అయితే కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచినా ఆయన తన దూకుడు తగ్గించుకోవడం లేదు. బీసీ వాదం వినిపిస్తూనే ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు. తాజాగా జరిగిన కార్యక్రమంలో తెలంగాణకు రేవంత్ రెడ్డి చివరి అగ్రవర్ణ సీఎం అని అన్నారు. 2028లో జరిగే అసెంబ్లీ ఎన్నికల తరువాత తెలంగాణకు బీసీ నాయకుడు ముఖ్యమంత్రి అవుతారని వ్యాఖ్యానించారు. గత నెలలో వరంగల్లో జరిగిన కార్యక్రమంలోనూ మహా అయితే ఎమ్మెల్సీ పదవి పోతుంది, ఏమవుద్ది అని వ్యాఖ్యానించారు. ఎల్ఎల్బీసీని పూర్తి చేసేందుకు అంచనాలు 4,500 కోట్లకు పెంచారని, దీనికి గత పాలకులు చేసిన తప్పులు కారణం అంటున్నారు. మరి నాటి ప్రభుత్వంలో పొంగులేటి శ్రీనివాసులరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పోచారం శ్రీనివాసులరెడ్డి ఉన్నారు కదా అని నిలదీశారు. ఓ సందర్భంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన విమర్శలు చేశారు. 42% రిజర్వేషన్లపైన స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. దీనిని అమలు చేయాల్సిందేనని సొంత పార్టీని డిమాండ్ చేస్తున్నారు మల్లన్న. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అఖిలపక్ష బీసీలకు కుల సంఘాల సదస్సులోనే ఆయన ఈ మాటలన్నారు. సీఎం దగ్గర ఉన్న ఫైల్పై త్వరలో సంతకం పెడతారని భావిస్తున్నట్లు చెప్పారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీగా ఉన్న మల్లన్న చేసిన వ్యాఖ్యలు ప్రతిపక్షాలకు ఆయుధంగా మారే అవకాశం ఉందన్నారు. తెలంగాణలో సామాజికంగా రెడ్ల ఆధిపత్యం ఎక్కువ, కాంగ్రెస్ పార్టీలో కూడా. ఇలాంటి సమయంలో మల్లన్న కాంగ్రెస్లో ఉంటూ తెలంగాణ రాష్ట్రం బీసీ రాజ్యంగా మారబోతుందని అంటున్నారు. 42% రిజర్వేషన్ల కల్పనతో పాటు సమగ్ర కుల గణనను చేయించే బాధ్యత తనదేనని చెప్పుకొచ్చారు. అది జరగకపోతే బాధ్యత వహిస్తానని ప్రకటించారు. రాష్ట్రంలో మొదటిగా ఈడబ్ల్యూసీ కోటను నిర్ణయించాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఓసీలు 6.98% మాత్రమేనని, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ కింద నూటికి 1 లేదా 1.5% మాత్రమే దక్కాలని, కానీ వాళ్లకు 10% దక్కుతుందని పేర్కొన్నారు. మిగతా 9% రిజర్వేషన్లు బీసీల నుంచి ఎత్తుకుపోతున్నారని అన్నారు. సొంతంగా పార్టీని స్థాపించిన మల్లన్న ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్సీ. అయితే ఆయన అడుగులు సొంతంగా ఎదిగే దిశలో ఉన్నాయని అంటున్నారు. బీసీ జనాభా అధికంగా ఉండే తెలంగాణలో ప్రముఖ నాయకుడిగా ఎదగడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు స్పష్టమవుతోంది. రేవంత్ నాయకత్వాన్ని నిలదీస్తూనే పార్టీలోని అగ్రుల, సీనియర్ల నాయకులను విమర్శలు చేస్తున్నారు. మల్లన్నను ఎవరైనా వెనుక ఉండి నడిపిస్తున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. కాంగ్రెస్లోని నాయకులే తమ ప్రత్యర్థులను దెబ్బ కొట్టేందుకు ఆయన్ను వాడుకుంటున్నారా అనే సందేహాలు వస్తున్నాయి. అయితే మల్లన్నది ఒకరికి లొంగే స్వభావం కాదని కొందరు విశ్లేషిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉండే స్వేచ్ఛను ఆయన వాడుకుంటున్నారని మరికొందరు పేర్కొంటున్నారు.